ఓబులవారిపల్లె మండలం ముక్కవారిపల్లి హైస్కూల్ నందు 10వ తరగతి ఫలితాల్లో మెరుగైన మార్కులతో ఉత్తీర్ణులైన విద్యార్థులకు నగదు ప్రోత్సాహకం, నగదు పురస్కారాలు అందజేయడం జరిగింది. కార్యక్రమాన్ని రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్క రూపానందరెడ్డి గారి సారథ్యంలో వారి కుమారుడు ముక్క విశాల్ రెడ్డి స్వయముగా నిర్వహించి విద్యార్థుల ప్రతిభను అభినందిస్తూ భవిష్యత్తు చదువులకు ఇది ప్రేరణగా నిలవాలని ఆకాంక్షించారు. పురస్కారాలను అందుకున్న విద్యార్థులు కె సర్మిత, తండ్రి కస్తా నాగిరెడ్డి, తల్లి కస్తా సావిత్రి, గ్రామం కృష్ణంపల్లి, ఓబులవారిపల్లి మండలం, మార్కులు 589/600, నగదు ప్రోత్సాహకం 15,000 రూపాయలు. సిపి నీరజ, తండ్రి చింతు పాపన్నగారి వెంకటరెడ్డి, తల్లి చింతు పాపన్నగారి వెంకట సుబ్బమ్మ, గ్రామం అయ్యాల రాజులపల్లి, ఓబులవారిపల్లి మండలం, మార్కులు 600 మార్కులకు గాను 536, నగదు ప్రోత్సాహకం 10,000 రూపాయలు. Why Satish Kumar Reddy, తండ్రి ఎర్రబాబు లక్ష్మీకర్ రెడ్డి, తల్లి ఎర్రబాబు వెంకట సుబ్బమ్మ, గ్రామం ముక్కవారిపల్లి, ఓబులవారిపల్లి మండలం, మార్కులు 600 మార్కులకు గాను 528 మార్కులు, నగదు ప్రోత్సాహకం 5,000 రూపాయలు. ముక్క విశాల్ రెడ్డి మాట్లాడుతూ ప్రతిభను గుర్తించి ప్రోత్సహించడమే మా బాధ్యత. గ్రామీణ ప్రాంతాల్లోనూ చదువు మీద ఆసక్తి పెంచే దిశగా చిన్న సహాయం చేస్తున్నాం. ఇది ఇంకా బలపడాలి. భావితరాల భవిష్యత్తు భద్రంగా ఉండాలి అంటే పిల్లలు చక్కగా చదువుకొని అన్ని రంగాల్లో రాణించాలని తెలిపారు. అలాగే స్కూల్ పిల్లలు అవసరాలను అడిగి తెలుసుకుని తగిన అవసరాలను గుర్తించి త్వరలో వాటిపై తగు పరిష్కారాలు జరిగేలా చూస్తామని వారు హామీ ఇచ్చారు. విద్యార్థులకు మెరుగైన వసతులు, సౌకర్యాలు కల్పించేందుకు మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటామని తెలిపారు. కార్యక్రమంలో కూటమి నేతలు, గ్రామ పెద్దలు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, స్థానిక నాయకులు హాజరై విద్యార్థులను అభినందించారు.